యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమ ఇస్తాము ఎలా ఉన్నా అందరు బాగున్నారా మీరు అందరూ బాగుంటారు మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం అందరికీ షేర్ చేయండి వేలాది మంది ప్రజలు ఏ చేస్తే వస్తున్నారు ఈ రోజు కూడా మంచి వాగ్దాన్ని ప్రభిస్తున్నారు రెండు వాగ్దాలు చదువుకుందాం గ్రంథము పియ వధ్యాయము పంతొమ్మిది వచ్చును ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును అలి దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయబోతున్నాడు చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తాను ఒక కార్యం కొరకు అద్భుతం కొరకు స్వస్థత కొరకు నీ కుటుంబం దీవించబడాలి ఆస్వాదించబడాలని చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తున్నారు కదా దేవుడు నీ కోసమే మాట్లాడుతున్నాడు ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయబోతున్నాడు ఈ రోజు ఏమైతే అడుగుతున్నావో దేని కొరకైతే మొరపెడుతున్నావో అది నీకు దేవుడు దయచేయబోతున్నాడు కుటుంబ విషయంగా వ్యాపార విషయంగా నీ పిల్లల విషయంగా ఉద్యోగపరంగా నువ్వేమైతే అడుగుతున్నావు అవన్నీ కూడా దేవుడు నీ మాట వినగానే నీకు ఉత్తరం దాయి చాలా రోజులు కనుకుంటున్నావు నా ప్రార్థన వ్యర్థమైపోతుందేమో దేవుడు నాకు సహాయం చేయట్లేదు ఏంటి నా జీవితం ఏంటి నా బ్రతకొని ఒక ప్రశ్న మీలో ఉన్నాయి కదా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేస్తాడు దేవుడు లేకపోతే నువ్వు బ్రతకలేవు దేవుడు లేకపోతే ఒక అడుగేయలేవు దేవుడు లేకపోతే నువ్వు జీవించలేవు నువ్వు బ్రతుకుతున్నావు జీవిస్తానని గల కారణం దేవుని కృపణ నీకు తోడై ఉంది కొన్నిసార్లు నువ్వు అనుకుంటావు ఎందుకు నాకు దేవుడు అనుకుంటా లేదు లేదు ఆయన లేకపోతే ఒక నిమిషం కూడా నువ్వు బ్రతకలేదు దేవుని బిడ్డ ఈరోజు దేవుడు అంటున్నాడు నీ మాట వినగానే నేను నీకు ఉత్తరం దయచేయబోతున్నాను కష్టాల్లో కన్నీటిలో వేదల్లో ఎక్కడున్నారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు భయపడ దానికి మరపెట్టండి అడగండి వెంటనే నీకు జవాబిస్తానంటున్నాడు వెంటనే నేను స్వస్థపరుస్తానంటున్నాడు వెంటనే తోడుగా వచ్చి గొప్ప కార్యం చేస్తాను కాబట్టి ప్రార్థనలు అడగండి వెంటనే దేవుడు మీకు జవాబు దయచేస్తాడు ప్రేమ కలన తండ్రి పరిశుద్ధుడు నీకు పొందనాడు ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం దయచేయను సునీత ప్రవీణ్ దర్శిస్తున్నాడు వారు గొప్ప కార్యం నామలో ప్రభు చేస్తున్నాడు మేరీ ప్రభుని తాకుతున్నాడు ఇప్పుడు గొప్ప కార్యం చేస్తున్నాడు ఏసునామలో విడుదల జరుగుతున్నాయి భవానీ ప్రభు ఇప్పుడు నీ గర్భం తెరుస్తున్నాడు ఆయన అద్భుతం జరుగుతున్న హేమలత ప్రవీణ్ణి దర్శిస్తున్నాడు ఇప్పుడు స్వస్థత నామలో పొందుకో రమేష్ ఇప్పుడే స్వస్థత వేస్తున్నాము గొప్ప కార్యం ప్రభు చేస్తున్నాడు ఎంతో మంది బంధకాలు అన్నారు విడుదల కలుగుతున్నాయి మీకు రక్షణ కొరకు చూస్తున్నాం రక్షణ కలగపోతున్నాం స్వస్థత జరగబోతున్నాయి ఒక్కొక్కరిని దీవించమని ఆశ్వాదించమని వేస్తున్నా ఆమె ఆయన నీ మాట వినగాని నీకు దాయం చేస్తాను